ఓం నమ శివాయ. అందరికీ శుభోదయం. Welcome to Radha's inventory. ఈరోజు కార్తీక పురాణం పదిహేనవ అధ్యాయము. దీప ప్రజ్వలనం జ్ఞానప్రదాయకము. వశిష్ఠుడు జనకుడితో, ఓ జనక మహారాజా, కార్తీక మాసంలోని శివకేశవులు ఆలయంలో ఎక్కడైనా దీపారాధన, నృత్యము, గానము, దీపమాల సమర్పణలను చేసిన వారు ముక్తి మోక్షాలను పొంది తరిస్తారు. ద్వాదశి నాడు ఆలయంలో కానీ మరి ఎక్కడైనా కానీ దీపధూప నైవేద్యాలతో ఆరాధించేవాళ్ళు విష్ణు సన్నిధికి చేరుకుంటారు. ఇతరులు పెట్టిన దీపమును పైకి ఎగద్రోసి ప్రజ్వలింపచేసిన వారి పాపాలన్నీ అగ్నిలోని భస్మమై వారికి శుభాలను కలిగిస్తుంది. కొండెక్కిన దీపాన్ని వెలిగించిన వారి పుణ్యమును అపారము. అటువంటి వారిని చూసిన వారు పాపాలు కూడా పటాపంచలైపోతాయి. దీనికి సంబంధించిన ఒక కథను చెబుతాను విను అన్నారు. జనక మహారాజా, సరస్వతీ నది తీరంలో ఒక శిథిలమైన దేవాలయం ఉండేది. నిష్ఠాగరిష్ఠుడైన ఒక యోగేంద్రుడు ఆ దేవాలయానికి వచ్చేవాడు. అది కార్తీక మాస మానవ ధర్మంలోని ఆచరించవలసిన జపతప స్నాన సంధ్యాదులన్నింటికీ వీలుగా ఉంటుంది. ఆ ఆలయాన్ని పరిశుభ్రం చేశాడు. చక్కగా ముగ్గులు పెట్టాడు. ప్రక్క ఊరికి వెళ్ళి ప్రమిదలు, నూనె, ఒత్తులు కొని తెచ్చి దైవ సన్నిధిలో పన్నెండు ప్రమిదల్లో దీపాలను వెలిగించాడు. తాను పాటించే నియమాలను పాటిస్తూనే ప్రతిరోజు దీపాలను వెలిగిస్తున్నాడు. ఆ ఆలయంలోని ఒక కలుగులోని ఒక ఎలుక ఉండేది. ఆ కార్తీక మాసంలో శుక్ల ద్వాదశి నాడు తినటానికి ఏమీ లేక ఏది దొరుకుతుందా అని ఆ ఎలుక ఆలయం చుట్టూ తిరిగింది. అయినా దానికి ఏమీ దొరకలేదు. ఆ ఆలయంలోని దీపాల్లో ఒక దీపం పొడిగట్టి వాసన వస్తుంది. అది ఏదో తినే పదార్థము అనుకుని ఆ వాసన బట్టి ఆ ప్రమిద దగ్గరకు వెళ్ళి ఆరిన ఒత్తెను నోటితో పట్టుకొని లాగింది. కానీ దానిని తినటం సాధ్యం కాలేదు. ఆ ఎలుక నోటిలోని ఒత్తితోనే ప్రక్క ప్రమిదకు వెళ్ళింది. ప్రమిదలోని దీపంతో నోటిలోని ఒత్తి అంటుకుంటుంది.
అది చూసి ఎలుక మిదిలించేసరికి ఆ నోటిలోని ఒత్తి మొదటి ప్రమిదలోని పడి వెలుగుతుంది. అనుకోకుండా జరిగిన ఈ సంఘటన వల్ల ఆ ఎలుక మానవాకారాన్ని పొందింది. యతీశ్వరుడు ఆ మానవుని చూసి, అయ్యా, మీరు ఎవరు అని ప్రశ్నించాడు. మునీంద్ర, నేను ఈ ఆలయంలో ఒక కలుగులో నివసించే ఎలుకని. ఎంతకాలంగా ఉంటున్నానో, ఎందుకు ఉంటున్నానో నాకైతే తెలీదు. మీరు పెట్టిన దీపాల తోరణంలోని ఆరిన దీపాన్ని నోట పెట్టుకొని అవతలి ప్రమిదను తాకాను. ఇప్పుడు నా నోటిలోని ఒత్తి మండింది. ఆ మండుతున్న ఒత్తిని ఆరిన దీప ప్రమిదలో విడిచిపెట్టాను. ఆ క్షణంలోనే నాకు మానవ ఆకారం వచ్చింది. ఆ మానవుడు చెప్పిన మాటలు విన్న యతీంద్రుడు తన దివ్య దృష్టితో ఆ ఎలుక యొక్క పూర్వజన్మ విషయాన్ని గమనించాడు. అయ్యా, ఈరోజు కార్తీక శుద్ధ ద్వాదశి. తినటానికి ఏమి దొరుకుతుందా అని వెతుకుతూ ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేశావు. స్వామి సమీపంలో ఉన్న దీపజ్వాలను చూశావు. అందులో ఆరిన ప్రమిదలో ఒత్తిని తినే వస్తువని భ్రమపడి నోటితో కరుచుకొని ప్రక్కకు కదిలావు. వెలుగుతున్న ప్రమిదలోని జ్వాలలో నీ నోటిలోని ఒత్తె వెలిగింది. ఈ విధంగా నీకు దీపాన్ని వెలిగించిన పుణ్యం లభించింది. నీ పాపాలన్నీ తొలగిపోయినాయి. మానవ ఆకారాన్ని ధరించావు. పూర్వజన్మలోని పాపఫలం కారణంగా నువ్వు ఎలుకగా పుట్టావు. గడిచిపోయిన జన్మంలో నువ్వు బాహ్లిక దేశంలో జైన మతంలో పుట్టావు. నువ్వు నీ కుటుంబ పోషణమనే తాపత్రయంతో పడి ధనాపేక్షకు లోబడి స్నాన సంధ్యాదులను, కులాచారాలను నిర్లక్ష్యం చేశావు. నీచులతో స్నేహం చేసినందువల్ల నీకు చెడు అలవాట్లు వచ్చాయి. ఆ కారణంగా మద్యపానం చేస్తూ వ్యభిచరిస్తూ ఉండేవాడివి. ఈ విధంగా నువ్వు చేసిన దురాచారాల వల్ల దేవతారాధనకు దూరమైనందువల్ల ఈ జన్మలో ఎలుకగా పుట్టావు. ఆలయంలో జీవిస్తున్నందువల్ల నువ్వు జన్మాంతరాల్లోని చేసిన పాపం అంతా తొలగిపోయింది. కర్మ పరిపక్వత కలిగింది. మానవ జన్మ లభించింది. ఇక మీదనైనా భక్తితో ప్రవర్తిస్తూ ముక్తి పొందు అని యోగి ప్రబోధించాడు అని చెప్పాడు. పదిహేనవ రోజు పారాయణము సమాప్తము. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
పన్నెండవ అధ్యాయం భగవద్గీత పదకొండవ శ్లోకం. అధైతదప్యశక్తోసి కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. మత ప్రాప్తికై వలయు యోగమునాశ్రయించి సాధన చేయుటకును నీవు ఆసక్తుడవైనచో మనోబుద్ధీంద్రియాదులను వశమునందు ఉంచుకొని సకల కర్మఫలములు త్యజింపుము. Please like, share, subscribe.